మహిళా దినోత్సవాన్ని గురించి బాగా చక్కగా చెప్పారు. ఒకరు కుటుంబంలో ఉన్నటువంటి, కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మహిళ ఎలా ఉండాలి అనేది, ఇంకొకరు మాట్లాడుతూ మహిళకి అండదండలుగా వెనక నుంచి ప్రోత్సహిస్తున్నది ఏ విధంగా ఉంది అని, ఇంకొక అన్న చట్టసభల గురించి, హక్కుల గురించి చెప్పారు. ఇక మనం చెప్పాల్సింది, మనం అనుకోవాల్సింది ఏమీ లేదు, అన్ని వాళ్ళే చెప్పారు. నిజంగా వాళ్ళు చెప్తుంటే ఇంకా మహిళకు వివక్ష ఉన్నదా, ఇంకా మనం రోజు బాధపడతా ఉంటాం. నేను చాలా సందర్భాల్లో చూసిన, అదే వచ్చే జన్మలో అయినా సరే మగోళ్ళలాగా పుట్టాలని కొంతమంది సోదరీమణులు అంటా ఉంటారు. కానీ అలా అనుకోవద్దు అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే మగోళ్ళు అనుకోవాలా, వచ్చే జన్మలో మనం ఆడవాళ్ళగా పుడితే బాగుండు అని, అట్లా మనం సాధించి చూపియాలా అనిపిస్తుంది. వాస్తవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలకు నేను వ్యతిరేకిని. సంబరాలు ఎందుకు చేసుకోవాలా? రోజు మన రోజే కదా, ప్రతిరోజు మనం లేనిదే రోజు గడవదు వాస్తవంగా. కానీ ఈ రోజే ఎందుకు సంబరాలు చేసుకోవాలి అనిపిస్తుంది. అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవము జరుపుకోవడానికి దానికి సంబంధించినటువంటి కథనం వేరే ఉంది. కానీ రాను రాను అంతర్జాతీయ మహిళా దినోత్సవము అంటే సోదరిమణులు వేరేగా అనుకోవద్దు. పట్టు చీరలు కట్టుకొని తయారయ్యి పూలు పెట్టుకొని ఆడి పాడితేనే ఉత్సవాలు అనుకుంటే మాత్రం అది తప్పు. అంటే రాను రాను అట్లనే అవుతా ఉంది కల్చర్ కూడా. అంటే మనం కూడా అప్డేట్ కావాలి, తప్పదు. మనము ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్కి అలవాటు పడకపోతే ఇంట్లో మన పిల్లలు కూడా మనల్ని చిన్న చూపు చూస్తారు, అది వాస్తవమే. కానీ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ రోజు మనం ఇంత సంతోషంగా చేసుకుంటున్నామంటే దాని వెనుక ఏ కథ ఉంది అనేది మనం కూడా తెలుసుకోవాలి కదా. శ్రామిక మహిళలు ఈ రోజు ఉన్నత అగ్ర కులాలకు, అగ్రవర్ణాలకు చెందినటువంటి మహిళలు కాదు. మనం ఎప్పుడు మాస్ పీపుల్ని ప్రేమిస్తాం కాబట్టి కూలీ నాలి చేసేటువంటి అమెరికాలో నాకు శ్రీనివాస్ రెడ్డి అన్న చెప్తాడేమో ఈ స్టోరీ అనుకున్నాను. సీనియర్కి టైం ఇవ్వలేదు కాబట్టి చెప్పకపోవచ్చు. న్యూయార్క్ లో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ యొక్క హక్కుల గురించి, వాళ్ళ పని సమయం గురించి, ఓటు హక్కు గురించి వాళ్ళు ఉద్యమించినటువంటి రోజు. ఆ ఉద్యమించినటువంటి సమయము వాళ్ళు విజయము పొందిన తర్వాత ఐక్యరాజ్య సమితి ఈ రోజు వాళ్ళు విజయాన్ని పొందిండ్రు కాబట్టి ఈ రోజుని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అంతేనా అన్న?
అంటే మనం చేసుకునేటువంటి పనిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వెనుక ఉన్నటువంటి ఏమంటారు అంతరార్థాన్ని మనం గ్రహిస్తే తప్పకుండా ఈ రోజు మన హక్కుల గురించి, సామాజిక భద్రత గురించి, రాజకీయంగా ఆర్థికంగా మనము బాగున్నామా, ఇంకా ఆర్థికంగా స్థిరపడాలా, రాజకీయంగా ఉన్నత స్థాయికి రావాలా అనేది మనం ఆలోచించుకోవడానికి ఇంకా మునుముందు మనం ఏం సాధించాలి అనేటువంటి చర్చ కోసము ఈ దినోత్సవాన్ని చేసుకుంటారు. కానీ అది రాను రాను వేరేలాగా అయింది. సరే, దానికి మనము ఏం చేయలేము. కానీ ఇక్కడ ఉన్నటువంటి సోదరీమణులకి కొంతైనా తెలిస్తే ముందుకు నడిస్తే బాగుంటది. అదేవిధంగా మహిళలందరూ కూడా ఆర్థిక నిపుణురాలే. వాళ్ళ కుటుంబంలో భర్త తెచ్చేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గృహిణులే నాకు తెలిసి. సరే, గృహిణులైనా కూడా రాజకీయంలో చాలా చక్కగా ఎదిగినటువంటి సోదరీమణులు కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే పొదుపు చేయడంలో ఆడవారి తర్వాత ఎవరైనా, కాబట్టి ఆడవారికి చేయూతనిస్తే దేశ ప్రగతిని కూడా మారుస్తారు అనేటువంటి నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేసిండ్రు. ఆయన తీసుకొచ్చినటువంటి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా మహిళల పేర్లతోనే ఉన్నాయి. మీ ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఉచిత కరెంట్ కానివ్వండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజు మహిళా దినోత్సవం మన హక్కుల్ని సాధించుకున్నటువంటి రోజు కాబట్టి ఫ్రీ బస్సులో మహిళలు ప్రయాణమే చేయడమే కాకుండా ఆ బస్సుకు యాజమాన్యులు కావాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు 150 బస్సులను డ్వాక్రా గ్రూప్ మహిళలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ రానున్న రోజుల్లో, అంటే మున్ముందు రోజుల్లో కూడా 450 బస్సులను మహిళా గ్రూపులకు కేటాయించేటువంటి ప్రణాళికను కూడా సిద్ధం చేశారు. అంటే లక్షాధికారుల నుంచి కోటీశ్వరులను ప్రతి మహిళ కూడా ఎదగాలి, ఆర్థికంగా ఎదుగుతేనే తన జీవితం బాగుంటది, గ్రామం బాగుంటది, తద్వారా ఈ రాష్ట్రం బాగుంటది అనేటువంటి నమ్మకంతో మహిళలకు చేయూతనిస్తా ఉన్నారు. ఇక్కడ డ్వాక్రా వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు, అందరూ డ్వాక్రాలోనే ఉన్నారు. కాబట్టి ఈ రోజు మనము ప్రభుత్వం గురించి చెప్పుకోవడం తప్పులేదు. మిగిలిన అన్నలందరూ మంచి చెడులు చెప్పిండ్రు కాబట్టి డ్వాక్రాలో వచ్చేటువంటి లాభం ఏంటి? 2 లక్షల రూపాయలను 2 లక్షల రూపాయల వరకు ప్రమాద రుణ పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టిండ్రు. రుణ పథకం 2 లక్షలకి డ్వాక్రా వాళ్ళకి. అలాగే 10 లక్షలు ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి మహిళకు 10 లక్షలు వాళ్ళ కుటుంబానికి అందే విధంగా, వాళ్ళు ఒకవేళ బ్యాంకుకు అప్పు ఉంటే ఆ అప్పును ప్రభుత్వమే చెల్లించే విధంగా రూపకల్పన చేశారు. అంటే ఈ ఏడాది మొత్తం మీద ప్రమాదవశాత్తు చనిపోయిన కుటుంబాలకు అంటే దాదాపు 200 మందికి 10 లక్షల చొప్పున కుటుంబానికి ఇచ్చారు. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు రుణ పథకం ఏదైతే ఉందో దాన్ని 2278 మంది కుటుంబాలకు అందించే ప్రయత్నం కూడా చేశారు. మొత్తం మీద ఈ రెండు పథకాలు కలిపి 40 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేసింది. అంటే మహిళల మీద ఎంత చిత్తశుద్ధి ఉంటే మన ప్రభుత్వానికి ఇది ఖర్చు పెడతారో మనం ఆలోచించాలి. మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు మహిళలకు ఏ ప్రభుత్వం పెద్దపీట వేయలేదు, మన ప్రభుత్వమే ప్రజా ప్రభుత్వం వేసింది. కాబట్టి మనమందరం కూడా కృతజ్ఞత భావంతో ఉండాలి అని మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ విన్నాము వెళ్ళినాము అని కాకుండా రానున్న రోజుల్లో మీరందరూ కూడా అదృష్టం బాగుంటే నిలబడతారు. కాబట్టి మీ దరిదాపుల్లో ఉన్నటువంటి మీ పరిసరాల్లో ఉన్నటువంటి మహిళలకు తెలియజెప్తారని నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఏవైతే నిర్మిస్తున్నారో వాటికి సంబంధించినటువంటి ఇటుక కావాలి కదా ఇల్లు కట్టాలంటే, ఆ ఇటుక తయారీని కూడా మహిళ డ్వాక్రా మహిళలతోనే తయారు చేయించేటువంటి పథకాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే చేస్తా ఉన్నది. ఎంత మంచి పథకాలు కదా, ఏ ప్రభుత్వమైనా చేసిందా? దేశంలో ఎక్కడ కని విని ఎరగనటువంటి రీతిలో ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి పథకాలన్నీ కూడా మహిళల కోసమే ఉన్నాయి. ఇవే.